Hi friends, welcome to my channel SLT bridal jewellery collection in Penuganchiprolu. ఈ బ్రైడల్ జ్యువెలరీ కలెక్షన్ హోల్సేల్ రేట్లకే అన్నీ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఇవ్వబడును. పంచలోహాలు అండ్ కలర్ పోని 1 గ్రామ్ గోల్డ్ 6 మంత్స్ వారంటీతో అన్ని నగలు దొరుకుతాయండి. ఇది వచ్చేసి బ్రాస్లెట్, ఇది 3 మంత్స్ వారంటీ ఉంటుంది. ఇవి ear rings, black bead collection. వీటిలో చాలా చాలా మోడల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు పెనుగంచిప్రోలు వచ్చి విజిట్ చేస్తే అన్నీ బాగా దొరుకుతాయి మోడల్స్. ఇది రోజ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ అనమాట. చాలా బాగుంటాయి. ఒక్కొక్క క్వాలిటీ, ఒక్కొక్క ఐటెం ఒక్కొక్క వెరైటీలో దొరుకుతుంది. న్యూ కలెక్షన్. ఇది చంపస్వరాలు ఫ్రెండ్స్. చంపస్వరాల్లో గోల్డ్ కలర్. ఇవి నెక్ పీస్, చంపస్వరాల్లో ముత్యాలు. ఇది వచ్చేసి నెక్ పీస్ అనమాట. ఇది ఇంకోటి చంపస్వరాల సెట్. ఇవి చిన్నపిల్లల నెక్ చైన్స్ అనమాట. నాంతాడు, ఇది చాంద్బాలి టైప్ అనమాట. ఇది చిరుత మోడల్. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అనమాట. చంద్రహారాలు, చంద్రహారాలోనే ఇంకోటి పుస్తెల తాడు వచ్చేసి మొత్తం సెట్ అనమాట. ఇది ఇలాంటివి చాలా మోడల్స్ చాలా రకాలు ఉన్నాయండి. ఇది వచ్చేసి హారం సెట్, పెళ్లి కూతుర్లు హారం సెట్ అనమాట. ఇది బొట్టుమాల, బొట్టుమాల. ఇది బ్లాక్ బీడ్స్లో ఇంకొక మోడల్ కలెక్షన్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఉందండి. ఇదిగోండి బాక్స్ ఐటమ్ కూడా ఉంది, బ్లాక్ బీడ్ సింగిల్ లైన్. ఇవి వచ్చేసి జుమ్కీస్ చాంద్బాలి. ఇవి వచ్చేసి కెంపు చాంద్బాలి అనమాట. ఇవేమో గోల్డ్ ప్లేటెడ్ విత్ వెనక సీల్ వస్తుందండి దీనికి. చాలా బాగుంటాయి. ఇవి కూడా కలర్ పోవు, 3 మంత్స్ వారంటీ ఉంటుంది పీస్కి. ఇవి కూడా చాంద్బాలి చిన్న మోడలు. ఇది సిల్వర్ బుట్ట. ఏ ఏ మోడల్స్ కావాలంటే ఆ మోడల్స్ చాలా వెరైటీస్, న్యూ ట్రెండ్ ఇన్స్టాలో ఏవేవైతే వస్తాయో అలాంటివన్నీ ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇంకోటి నెమలి ఈకల్లాగా ఇది ఒక హారం, మినీ హారం అన్నమాట. ఇది ఒకటి గోల్డ్ ప్లేటెడ్ లక్ష్మీ కాసు, లక్ష్మీదేవి వస్తుంది మధ్యలో పెండెంట్, దీనికి గ్రీన్ బీడ్స్ వస్తాయి అన్నమాట. చాలా బాగుంది లుక్. ఇవి ఒక 5 పీసెస్ వచ్చినాయండి, సింగిల్ పీసే మిగిలింది. 5 పీసెస్ 4 పీసెస్ అయిపోయినాయి. ఇది సిల్వర్ షేడ్లో ఇది ఒక నెక్ పీస్. మళ్ళీ అలాంటిదే షార్ట్ బొట్టుమాల టైప్లోనే షార్ట్ అనమాట. ఇది చౌకర్ టైపు. ఇది కూడా చౌకర్సేనండి, చిన్నపిల్లలు వేసుకునేటువంటివి. ఇది 2 స్టెప్ సీజెడ్ నెక్లెస్ అనమాట, 2 స్టెప్స్. ఇదే చౌకర్లో ఇంకొక మోడల్ మెరూన్ కలరు.
CZ white stones and maroon green కలిపి వచ్చింది ఇది. ఇది పాపిడి chain, gold plated, matte finish.
ఇది ఒక టైప్ ఆఫ్ మోడల్.
ఇది కూడా సీజెడ్ నెక్లెస్.
ఇది
ఇందులో గోల్డ్ ప్లేటెడ్ పాపిడి చైను, దీంట్లో రెడ్ కలర్ కుందన్ టైప్ వచ్చేసింది, స్టోన్ టైపు. ఇది షార్ట్ నెక్లెసెస్ అనమాట ఇవన్నీ. ఇదేమో డ్రాప్ షేపు, ఇదేమో చిట్టి కాసులు, చిట్టి డ్రాప్. ఇది కెంపు, square bit, maroon colour, raw mango colour అనమాట ఇది. ఇది వచ్చేసి స్టెప్స్ నెక్లెస్ అండి, స్టెప్స్ నెక్లెస్. ఇది ఇప్పుడు న్యూ ట్రెండింగ్ అయిన ఆన్లైన్లో వెనక జడకి పెట్టుకునేవి ఉంటాయి కదా, ఆ కలెక్షన్ అన్నమాట ఇది. వెనక్కి ఇలా తగిలించుకోవటమే, హెయిర్ లీవ్ చేసి. ఇది ఒక నెక్లెస్, చంద్రహారాలు, నెక్ సెట్, సీజెడ్ పెద్ద సెట్ అనమాట ఇది. చవలయి, జుమ్కీలు అండ్ పాపిడి చైన్, టిక్కీ, హారము, నెక్లెస్ వచ్చేస్తాయి సెట్ ఇది. ఇందులో మళ్ళీ బ్రైడల్కి సంబంధించిన చంద్రహారం, సూర్యుడు తలకి పెట్టుకునేవి ఇవి. ఇవి మాటీలు ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. మళ్ళీ బ్లాక్ బీడ్స్ కలెక్షన్లో ఇవి చిన్నవన్నమాట. ఇక్కడ ఏ ఐటమ్ అయినా హై కాస్ట్లో ఉండదు ఫ్రెండ్స్, లో బడ్జెట్లో అందరికీ యూజ్ అయ్యేలాగా ఎక్కువ రేటు లేకుండా హోల్సేల్ రేట్కే ఇచ్చేలా మేము షాపు బడ్జెట్ కలెక్షన్ అనమాట. ఇవి చిట్టి చిట్టి చైన్స్ పిల్లలు వేసుకునే అలాంటివి. ఇది స్టెప్స్ నెక్లెస్ అనమాట. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి 3 స్టెప్స్, 3 స్టెప్స్ ఉంటుంది. ఇది 3 స్టెప్స్ అనమాట. 3 స్టెప్స్ పూసల దండ. ఇది కూడా కలర్ పోదు ఫ్రెండ్స్, మనం ఎన్ని రోజులు వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి కలెక్షన్. ఇంకోటి వచ్చేసి rose gold, black beads, gold shade, నాంతాళ్ళు, chains, ఉంగరాలు అన్నీ దొరుకుతాయి మన దగ్గర. పంచలోహ ఉంగరా అవన్నీ. ఇవి వచ్చేసి 24, 26, 28, 22 అన్నీ బ్యాంగిల్స్ అనమాట, గోల్డ్ ప్లేటెడ్. ఇవి కూడా వారంటీ ఉంటాయి ఫ్రెండ్స్, మనకి కావాల్సిన ధరల్లోనే దొరుకుతాయి అన్నీ హోల్సేల్ రేట్లకి. ఇలాంటివి అందరు షాప్స్ పెడతారు కానీ ఎవరు ఇంత తక్కువ బడ్జెట్లో ఏ షాప్లో దొరకవు కూడా. అందుకనే మేము తక్కువ బడ్జెట్లో హోల్సేల్గా చాలా దూరం వెళ్ళి మీ అందరి కోసం తీసుకొని వచ్చాం ఫ్రెండ్స్. అందరూ ఒకసారి పెనుగంచిప్రోలు మా స్టోర్కి విజిట్ చేయండి, SLT bridal jewellery collection. ఇంకోటి వచ్చేసి
పోలీస్ స్టేషన్ పక్కన.
Matte finish gold plated. ఇది వచ్చేసి గ్రీన్ పూస వస్తుంది కింద, మ్యాట్ ఫినిష్ లక్ష్మీదేవి అష్టలక్ష్మి బుట్టలు అన్నమాట ఇవి. ఇవి గోల్డ్ ప్లేటెడ్ ఇంకో టైప్ ఆఫ్ సీజెడ్ బుట్టలు. ఇవి కొంచెం చిన్న సైజ్ ఫ్రెండ్స్. ఇలాంటివి చాలా చాలా మోడల్స్ మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవి చాందబాలి. ఇవి వచ్చేసి లక్ష్మీదేవి కెంపు, లక్ష్మీదేవి కెంపు టైప్ అన్నమాట. ఇందులో రెడ్ గ్రీన్ బీడ్స్ చాలా ఉన్నాయి. అన్నీ చూసారు కదా, మా స్టోర్కి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకోండి గ్రీన్ కలర్ గ్రీన్ బీట్ వస్తుంది ఇందులో, బ్లాక్ బీట్స్ అన్నీ చాలా మోడల్స్ రకరకాలు చాలా ఉన్నాయి. This is my store SLT bridal jewellery collection in Penuganchiprolu.